హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. ఆ స్వామి అమ్మవారి దయవల్ల మనందరం బాగుండాలని కోరుకుంటూ ఇది మండే రొటీన్ బ్లాగ్ అండి. మండే ఇదిగోండి అన్నయ్య చెట్టు పువ్వులు అయితే ఫుల్ ఉన్నాయి. మందార చెట్లు మనం చాలా కొట్టేసాం కదా. ఇదిగోండి ఈ చెట్టు నుంచే మనకి పాము దిగుతుంది అనమాట లోపలికి. ఈ గోడ కానుకొని ఇలా దిగేస్తుంది, అందుకని గోడ కానించి మొక్కలు కొట్టేశాను. ఇదిగోండి మొత్తం చక్కగా ప్లెయిన్ అయిపోయిందండి. ఫుల్ వెలుతురు వచ్చేస్తుంది ఇంట్లోకి. పెద్ద గాలి వచ్చేటప్పుడు కొంచెం భయం వేస్తుంది. అప్పుడైతే పెద్ద చెట్లు అడ్డుగా ఉండేవన్నమాట. నేనైతే తులసి పూజ చేసుకొని అలా సూర్య నమస్కారం చేసుకుంటున్నాను. మా ఆయన అయితే ఇంకా చాలా ఫీల్ అవుతున్నారు. చక్కగా ఇటు నుంచి అందుకునేదాన్ని, పూలన్నీ అందుకునేవాడిని. మార్నింగ్ ఎవరితో పని ఉండేది కాదు. సూర్య నమస్కారం చేసుకొని చక్కగా శివ అభిషేకం చేసుకొని పూలు పేర్చుకొని అన్ని అమ్మ విగ్రహాలకి ఫోటోలకు పెట్టుకునేవారు. అలాగని చాలా హర్ట్ అయ్యారు. కాకపోతే పాము అనగానే ఎవరికైనా భయమే కదా. ఇదిగోండి చాలా బోడిగా అయిపోయింది అనమాట. నిండుగా ఉండేది, ఫుల్ గ్రీనరీ అనమాట. మన ఇంటికి చల్లటి గాలి వచ్చేది. ఇప్పుడు మధ్యాహ్నం వేళ కొంచెం వెచ్చగాలి వస్తుంది అనమాట. అలా కొన్ని పువ్వులు తీసుకొని నానేమో నిన్న మారేడు దళాలు ఫుల్ తీసుకొచ్చారండి. శివయ్యకి చక్కగా అష్టోత్తరం చెప్పుకొని పూజ చేసుకున్నాను మంచిగా. అన్నయ్య చెట్టు పువ్వులే ఇలా వచ్చాయన్నమాట అవే. <laughs> అయితే కుంకాల బాక్స్ నింపుతున్నానండి. ఇదిగోండి మీకు దీనికోసం ఒకసారి చెప్దామని.
ఈరోజు పనులన్నీ అయ్యాయి కదా, కొంచెం మార్నింగ్ నుంచి అన్నీ నిండుకున్నాయి అనమాట. మార్నింగ్కి మనకి రోడ్డు పక్కన ఇల్లు కాబట్టి బోల్డ్ సౌండ్స్ వస్తుంటాయి, ఇగ్నోర్ చేయండి. అన్నీ నిండుకున్నాయి. ఒకసారి మీకు ఈరోజు నేను పూజ బుట్ట, మన కుంకాల బాక్స్, పసుపు కుంకాల టెంపుల్కి, ఇంకా నేను పూజ గదిలో యూజ్ చేసుకోవడానికి మీకు చూపిస్తాను ఒకసారి. అయితే ఎర్రక్షంతలు కొంచెం చేసుకుందామని చెప్పి ఎర్రక్షంతలు ఎర్రొత్తులు అలా చేద్దాం, మీకు కూడా సరదాగా చూపిద్దామని. ఇది అందరికీ తెలిసిందే అండి, ఎవరికి తెలియకపోయింది లేదు. కాకపోతే మనం ఇప్పుడు ఒత్తులు చేయాలనుకుంటున్నాను అనుకోండి, ఆ టైంలో నాకు కొంచెం అక్షతలు అలాగా నిండుకున్న అక్షంతాలు అక్షతలు ఎలాగేనండి, ఇప్పుడంతా మారింది కదా అనుకునేటప్పుడు అన్నీ ఒకసారి చేసి చూపిద్దామని. కొంచెం నెయ్యి వేసి, అక్షంతాలు ఎప్పుడైనా నెయ్యి వేసుకుంటే అసలు పాడవు, ఎన్ని రోజులైనా అలాగే ఉంటాయి. కొంచెం నెయ్యి వేసి కుంకుమ వేసుకొని కలుపుకోవడమే, పెద్ద విశేషం ఏం లేదు దీంట్లోని. కాకపోతే ఏంటి అంటే ఒత్తులు ఇప్పుడు చేస్తాం కాబట్టి అలా కొంచెం ఎర్ర అక్షతాలు చేసుకుంటే అలా ఉంటాయన్నమాట. నేను అలాగే పెట్టుకుంటాను ఎర్ర ఒత్తులు ఎర్ర అక్షంతాలు. అంటే ఇప్పుడు సంకష్ట చతుర్థి లేదంటే ఈరోజు దుర్గాదేవి పూజ ఏదైనా, నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా మీకు, మా ఇంటి దైవం దుర్గమ్మని రోజు రెండు రెండు ఎర్ర అక్షంతాలు కొంచెం ఒక మందార పువ్వు ఇస్తుంటాను అనమాట. అందుకని చెప్పి నేను ఎప్పుడు రెడీగా ఉంచుకుంటాను. ఇదిగోండి ఇలా మనకంటే పసుపు అక్షంతాలు ఎక్కువ యూజ్ చేస్తాము, రెడ్వి కొంచెం తక్కువ యూజ్ చేస్తాం కదా. ఏదైనా సరే ఒత్తులు అక్షంతాలు పసుపు కుంకాలు నింపడం అంటే పూజకు సంబంధించి కొంచెం కొంచెం అన్నీ ఒకేసారి చేయలేము. నేను ఒక విషయం చెప్తానండి. నేను అనుకునేదాన్ని ఏంటంటే రోజు ఒకే టైం అంటే మనకు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క పీరియడ్ అలా అవుతుంది అనమాట. ఏంటి ఎవ్రీడే ఒకే టైంకి లేచి మనం అలాగ ఒక లైన్ వైజ్గా ఎలా చెప్పాలి, ఒక షెడ్యూల్ ప్రకారం మనం వర్క్ చేసుకుంటాం అనమాట. ఎర్లీ మార్నింగ్ ఎవరింటి పద్ధతి ప్రకారం అలా చేసుకుంటాం కదా. నేను కొన్ని ఇయర్స్ అలాగే చేశానండి. నిజం చెప్పాలంటే బిఫోర్ కరోనా అప్పటి వరకు నాకు అలాగే అయింది. దాని తర్వాత కొంచెం మేము శ్రీకాకుళం టౌన్ నుంచి ఇక్కడికి వచ్చాం కదా రాగోలు, అక్కడి నుంచి కొంచెం గజిబిజి అయిందనమాట.
నిజం చెప్పాలంటే. దాని తర్వాత కొంచెం పర్సనల్ ఇష్యూస్ వల్ల కూడా నాకు టైం అంతా గజిబిజి అయిపోయింది. అప్పుడు నాకు ఏమనిపించిందంటే ఎవ్రీడే టెంపుల్కి వెళ్ళడం ఒక షెడ్యూల్ ప్రకారం అయ్యేదన్నమాట. ఎర్లీ మార్నింగ్ అన్ని చక్ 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 చేసుకుని టెంపుల్ చూసుకొని డ్యూటీకి వెళ్ళి మళ్ళీ ఇంటి వరకు చేసుకునేదాన్ని. అప్పుడు నాకు పనమ్మాయి కూడా ఉండేది కాదు. ఎందుకు టైం వేస్ట్, తన టైం మన టైం సెట్ అవుతుంది అలా చేసుకునేది. చాలా ఎనర్జీగా అనిపించేది. మనకి రాను రాను అన్ని మారుతుంటాయి, ఏజ్ అవుతుంటుంది, నెక్స్ట్ మన ఇంటి విషయాలు కూడా అలా మారుతూ ఉంటాయి కదా. దానివల్ల ఒక్క టైంలో అయితే నేను కొంచెం డిప్రెస్ అయ్యానని చెప్పుకోవాలి. ఎలా అంటే ఏంటి ఇలా అయిపోయింది వర్క్, ఏంటి ఇన్ టైంలో చేయలేకపోతున్నాను, షెడ్యూల్ ప్రకారం చేయలేకపోతున్నాను, ఏంటి అంతా గజిబిజి అయిపోయింది, నాకు వర్క్ టైం కావట్లేదు, టెంపుల్కి వెళ్ళలేకపోతున్నాను, అలాగే చాలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ పది పది సార్లు మనం అలా చెప్పకూడదేమో, కన్నా ఏమో ఏంటంటే అలా ఎప్పుడు ఒకే టైం ఉంటుంది మమ్మీ, మారినప్పుడు అలా మనం అలా వెళ్ళాలి అని చెప్పి అప్పుడు ఆలోచించుకునేదాన్ని. నాకు ఎప్పుడు ఎలా వీలైతే అలా చేసుకుంటాను. ఈ రోజు ఎర్లీ మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచాను అనుకోండి, ఒక షెడ్యూల్ ప్రకారం అలా అవుతుంది. లేదా కొంచెం లేట్ అయింది దాన్ని తగ్గట్టు ఒక్కొక్కసారి మనం కంప్లీట్ దీపం కూడా పెట్టలేమన్నమాట. అప్పుడు కూడా సఫర్ అవ్వకూడదు, ఈవినింగ్కి స్కిప్ చేసుకోవాలన్నమాట. అలా మైండ్ సెట్ అలా నిదానంగా మైండ్ సెట్ అని మార్చుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను, నేను లేచే దాన్ని బట్టి వెళ్తుంది వర్క్. ఈ పని అవ్వలేదు, ఈ పని అవ్వలేదు, దీపం పెట్టలేదు, లేదంటే టైంకి పని చేయలేకపోతున్నాను, ఈ రోజు టెంపుల్కి వెళ్ళలేకపోతున్నాను, అలా మరి అస్సలు అనుకోవట్లేదు. ఎవ్రీడే కంపల్సరీ దీపం ఉంటుంది. ఇన్ కేస్ ఎప్పుడైనా టైం చేంజ్ అయిందంటే డ్యూటీకి వెళ్ళే ముందు అలా రెండు ఒత్తులు వేసి అలా దండం పెట్టుకుని వెళ్ళిపోతాను, లేదంటే ఈవినింగ్కి, మరీ అవ్వకపోతే ఈవినింగ్కి. అంటే మనం అలా మారిపోవాలి అంతే. కానీ ఎంత సఫర్ అయ్యానంటే చాలా బాధ వచ్చింది అనమాట. ఏంటి ఇంతలా మారిపోయిన ఏంటి అసలు, ఏంటి అసలు అవ్వట్లేదు, టైం సెట్ అవ్వట్లేదు, టైం సెట్ అవ్వట్లేదు, ఒకటే బాధ. 4కి అంటే సారీ మార్నింగ్కి 4 క్యారేజ్లు అనమాట. మా హస్బెండ్, నాది, కన్నాది, పాపది, పవిత్రది, అలా 4 క్యారేజెస్, దీపం, ఇంటిని సర్దుకోవడం, ఒకలాంటి టైం నడిచింది నిజం చెప్పాలంటే. ఆ టైంలో మనకు కూడా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, అలాగే ఇబ్బంది పడ్డాను చాలా. కానీ మళ్ళీ సెట్ అయిపోయాను. అదంతా స్వామి అమ్మవారి దయే, ఇదంతా సోదనుకోవద్దు. కొంచెం ఎవరైనా వింటే మనం లోగా ఉండేటప్పుడు ఏ ఒక్కరైనా నిజమే మనం ఇలా ఉండాలి, ఎప్పుడు టైం ఒకేలాగా నడదని నాలాగా ఎవరైనా కొంచెం ఆలోచిస్తారని. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి, ఫీల్ అవ్వద్దు, సారీ. అయితే ఇదిగోండి రెడ్ అక్షంతలు ఇలా చేసుకున్నాను, ఈ పక్కన పెట్టేద్దాం. అయితే అంతా ఒకటే, మనం కొంచెం నెయ్యితో ఎల్లో ఒత్తులు అవని రెడ్ అవని నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం స్పూన్లు పెట్టడం ఓ గంటల గంటలు మరి అదంతా ఏమి చూపించుకోలేదు, మీరు ఏమనుకోవద్దు. ఇదిగోండి చక్కగా కొంచెం కుంకుమ వేసి ఒక నెయ్యి చుక్కేసి, నెయ్యి లేకపోయినా నో ప్రాబ్లం అండి, చక్కగా నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె ఏదైనా వేసుకోవచ్చు. కానీ నెయ్యి అన్నిటికీ ప్రశస్తమైనది. కొన్ని వాటికి నువ్వుల నూనె యూస్ చేయరు, కొంతమంది సెంటిమెంట్ ఉంటుంది, కొంతమంది కొబ్బరి నూనె యూస్ చేయరు. అందుకని నెయ్యి వేసుకుంటే ఇంకా మనం ఈ ఒత్తి వేసుకోవచ్చు వేసుకోకూడదని ఏమి ఉండదన్నమాట. ఇదిగోండి చక్కగా కొంచెం నెయ్యి, మనం పసుపు ఒత్తులు అయితే పసుపు, కుంకుమ ఒత్తులు అయితే కుంకుమ వేసుకొని ఇదిగోండి నేను చక్కగా దగ్గర చూపించాను. ఇదిగోండి అంతే, ఇంకా విశేషం ఏం లేదు. బాగా కొంచెం నలుపుకుంటే రెడ్ ఒత్తులు అయిపోతాయి. నేను శుక్రవారాలు ఏదైనా అమ్మవారి ప్రత్యేకమైన రోజులు, అమ్మవారి టెంపుల్స్కి, దుర్గామాత టెంపుల్ వెళ్ళేటప్పుడు, ఇంకా సంకష్ట చతుర్థి వస్తాయి కదా, కొంచెం ఎరుపు యూజ్ చేయాలనేది, సుబ్రహ్మణ్య ఇది ఉంటుంది కదండి, సుబ్రహ్మణ్య స్వామి పూజకి అలా చక్కగా నేను ఇలా యూజ్ చేసుకుంటాను అనమాట. ప్రత్యేకమైన రోజులు కొంచెం వస్తాయి కదా.
సంబంధించి ఏ వచ్చిన రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి, ఇంకా ఇలా వచ్చినప్పుడంతా ఎల్లో ఒత్తులు యూజ్ చేసుకుంటాను. శ్రీవల్లభునికి పూజ చేసేటప్పుడు ప్రత్యేకమే లేదు. మన గురువు గారికి చేసేటప్పుడు గురు పౌర్ణమి కలగా శ్రీపాద శ్రీ వల్లభ స్వామికి చేస్తాం కదా, గానుగాపురంలో ఉంటారు ఆయన. అలాగా చేసేటప్పుడు నేను ఇంకా ఎల్లో యూజ్ చేస్తాను. ఇవి మన ఎల్లో ఎల్లో ఒత్తులు. అదే పసుపు ఒత్తులు నాకు కొన్ని ఉన్నాయన్నమాట, అందుకే నేను పసుపు ఒత్తులు ఇప్పుడు చూపించట్లేదు. ఇవి ఎల్లో సారీ కుంకుమ ఒత్తులు అనమాట. తర్వాత ఇంక పసుపు ఒత్తులు కూడా ఏం లేదు, పసుపు కొంచెం నెయ్యి వేసుకొని చక్కగా ఇలా అద్దుకోవడమే. అవి పసుపు ఒత్తులు అనమాట. నా దగ్గర ఉన్నాయి పసుపు ఒత్తులు, అందుకని నాకు పసుపు చూపించట్లేదు. నేను ఇప్పుడు కుంకుమ అక్షంతాలు, కుంకుమతో కలిపిన ఎర్ర ఒత్తులు చూపించినవి కొనుక్కుంటే రెడీగా ఉంటాయి. పసుపు ఒత్తులు, ఎరుపు ఒత్తులు, పచ్చ ఒత్తులు అన్నీ మనం కుబేరం చేసేటప్పుడు పచ్చ ఒత్తులు వేసుకుంటారు కదా, అన్నీ రెడీ దొరుకుతాయండి. కానీ మనం చేసుకుంటే వీలైనంతలో మనకు అదొక సంతోషం కదా. ఒత్తి మనం చేసి గింజ బుధవారం అంటే ఒత్తు ఏకడం అంటారు, ఇలా గింజలు తీయడం, అది బుధవారం చేసుకోవాలని చెప్తారు. అది చేసి ఏకి మనం పత్తితో ఒత్తి చక్కగా నలుపుకుని ఒత్తులు చేయడం మీకు చూపిస్తాను పత్తితో. ఆ ఒత్తులు చేసుకుని ఇలా మన చేతితో మనం చేసి మనం వెలిగించుకోవడం అనేది చాలా హ్యాపీ. మనం ఎన్ని పాలు వేసుకున్నా ఆ మేగడ అలా తీసి మన ఇంట్లో వాళ్ళు చాలా మంది చక్కగా చేసుకుంటారు. ఆ మేగడ కొంచెం గిన్నెలు అలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం ఆ మేగడ మరిగించి నెయ్యి చేసుకొని ఎక్కువ పాలు వచ్చేటప్పుడు చిలికి వెన్న తీసి సూపర్ అసలు అద్భుతం. అలాగా ఆ మాత్రం నెయ్యి ఉంచి మేగడ అలా ఉంచి ఉంచి వారం 10 రోజులకి అది మనం ఆ నెయ్యి కరిగించుకొని ఆ నెయ్యితో మనం పూజ చేసుకోవడం, ఆ నెయ్యితో ఒత్తులు చేసుకోవడం, ఆ నెయ్యితో అక్షంతలు కలుపుకోవడం అద్భుత. ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. కుంకాల బాక్స్ చూపిస్తాను రండి. చెప్పాను కదా, నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. పోపుల పెట్టలన్నీ నేను ఏ విధంగా యూజ్ చేసుకుంటాను అనమాట. అన్నీ మనకు ఒక దగ్గర దొరుకుతాయి. ఇది మీషోలో కొన్నాను, చాలా అంటే వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్. మనకి సేల్ నడుస్తున్నప్పుడు ఇంకా కాయిన్స్ అవి ఉంటాయి యూజ్ చేసుకునేటప్పుడు. ఇది 80 రూపీస్కి వచ్చింది నాకు. ఇప్పుడు మరి నేను చెక్ చేయలేదు. ఇది నేను ఇంతకుముందు వేరే గ్రీన్ బాక్స్ యూజ్ చేశాను. ఇప్పుడు ఇలాంటిది రౌండ్ గ్రీన్ బాక్స్ యూజ్ చేశాను. ఇప్పుడు అందులో విత్తనాలు వేసుకుంటున్నాను అనమాట. అక్కడక్కడ మనం కొన్ని విత్తనాలు కలెక్ట్ చేసుకుంటాం కదా మొక్కలవి, రోజు ఏంటి గోరింట పువ్వులు అవి అలాంటి విత్తనాలన్నీ సేకరించి ఉంచాను. ఇంకోసారి అది చూపిస్తాను. ఇప్పుడు ఇది కొనుక్కున్నాను. ఇది కొనుక్కుని 1 ఇయర్ అవుతుందేమో, 1 ఇయర్ అబౌవ్ అవుతుంది. ఇదిగోండి, నిన్న క్లీన్ చేశాను అనమాట. అది చిన్న క్లిప్ మీకు చూపిస్తాను తీసింది. ఇది ఇలా అనమాట. చక్కగా చాలా నచ్చుద్ది, అమ్మడుతుంది, చూడాలి ఒకసారి. ఇది దీని మూత ఇది కొంచెం స్పీడ్ పెట్టుకొని చూసుకోండి, పెద్ద వీడియో అయితే ఏమనుకోవద్దు. చూపిస్తే అక్క కంప్లీట్గా చూపిస్తే తొందరపడి ఏదో ఒక అలా చూపించలేను మరి ఏమనుకోవద్దు. ఇది ఇప్పుడు ఫిల్ చేసుకుందాం. ఒక దాంట్లో పసుపు మనకు వీలైనంతలో సర్దుకోండి చక్కగా, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎక్కువ నిండుగా కూడా వేసుకోవద్దు. ఒక్కొక్కసారి తులసి దీపం పెట్టేటప్పుడు లేదంటే అనుకోకుండా వాటర్ పడితే మొత్తం పాడైద్దండి. ఒక దాంట్లో పసుపు కుంకుమ అంటే కొన్ని కొన్ని మనం పక్క పక్కన పెట్టుకుంటే చాలా మంచిది. పసుపు కుంకుమ అలాగనమాట. ఇది మనం మొన్న చేసుకున్న కుంకుమే అండి. చిటికడంతా సినాల రంగు ఎక్కువైంది, పర్లేదు నో ప్రాబ్లం, చాలా బాగుంది. అంటే ఇంకా మంచి కలర్ ఉండే, చిటికడంతా ఎక్కువ వేసాను. పసుపు ఇది ముందు కలుపుకొని ఉంచింది అనమాట. ఖాళీ చేసాను, ఎలాగో క్లీన్ చేస్తున్నాను కదా అని చెప్పేసి. అయినా ఇది ఒత్తిడిలా ఉంచుకుంటాం ఒక పక్కకి. ఇదిగోండి, రోజు మనం తాంబూలంకి చక్కలు కొంచెం నిండుకున్న తెచ్చుకోవాలి. తామర గింజలు కొంచెం 2 చిట్టి గాజులు, ఆ తాంబూలంకి కాయిన్స్ మనం పెడతాం కదా, ఇలా కొన్ని కాయిన్స్ అనమాట. కొన్ని కాయిన్స్ ఈ ఒక్కలు ఇలా పెట్టుకుంటాను. ఇందులో 2 చిట్టి గాజులు తామర గింజలు కూడా వేసుకున్నాను.
చక్కగా ఈ పక్కన ఇలా ఎరుపు ఒత్తులు వేసుకుందాం. ఇప్పుడు మీరు చూసి ఉంటారు పూజ బుట్ట అనమాట. చక్కగా ఇదే నేను పూజ గదిలో వాడుకుంటాను. టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా అలా సర్దుకుని వెళ్ళిపోతాను అనమాట. కొన్ని నెయ్యి ఒత్తులు ఒక డబ్బాలో నాకు రెడీ ఉంటాయి, పూజ గదిలో ఉండి ఉంటాయి, ఇందులో పెట్టి అలా వెళ్ళిపోతాను అనమాట. ఇది చక్కగా ఇదిగోండి ఈ విధంగా. ఇది గంధం గిన్నె అనమాట. నిన్న మిస్ అయ్యింది, క్లీన్ చేయలేదు, ఏం పర్లేదు మీకు చూపిస్తాను. చిన్న వెండి గిన్నె, ఇందులో పసుపు ఒత్తులు కుంకుమ ఒత్తులు ఇటు పక్క ఇటు పక్కల చక్క పెట్టుకుని ఇదిగోండి గంధం గిన్నె ఇలా పెట్టుకుంటాను అనమాట. పసుపు కుంకుమ కాయిన్స్ అండ్ చెక్కలు, నార్మల్ ఒత్తులు, అక్షంతాలు రెండు కలర్స్ అనమాట. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇదిగోండి కర్పూరం, ఇది ఆయిల్. నేను పూజ ఆయిల్ తెచ్చుకున్నాను. యాక్చువల్ కొబ్బరి నూనె వెలిగిస్తాను, నేను కొంత కొబ్బరి నూనె పూజ ఆయిల్ తెచ్చుకున్నాను అనమాట. ఇలా పెట్టుకొని ఇదిగోండి అగ్గి పెట్టి ఇలా పెట్టేస్తాను. అగరబత్తీలు కూడా ఇది ఈ విధంగా ఇలా సర్దుకుంటాను అనమాట. ఇలా కొంచెం సడన్గా ధూప్ స్టిక్ వెలిగించడం నాకేమైనా దొరకకపోతే అవుతుందని చెప్పి ఇలా ఉంచుకుంటాను ఒక పక్కకి. అక్కడ నాకు తులసి దగ్గర ఇంట్లో రెడీ ఉంటాయి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు టెంపుల్స్కి ఇలా పెట్టుకుంటాను. ఇది తులసి ఆ కాడండి. తులసిలు మనం ఎండిపోయేటప్పుడు కట్ చేస్తాం కదా, కాడ మనం స్వామికి ఏదైనా అద్దడానికి అంత బాగా రాకపోవచ్చు, పర్లేదు, ముద్దగా కొంచెం థిక్ పేస్ట్లా చేసుకుంటే పసుపు కుంకాలు ఇలాగ మనం వెంకన్న స్వామికి కానీ కృష్ణుడికి కానీ చాలా ఇష్టం కదా తులసి కాడనమాట. అలా పెట్టి అలా ఉంచుకుంటాను. ధూప్ స్టిక్స్ పెట్టుకుంటాను అనమాట. ఈ గ్యాప్లో ధూప్ స్టిక్స్ అవి పెట్టుకుంటాను. ఇక్కడ ఇలా ఒక చిన్న క్లాత్ పెట్టుకుంటే మనం డ్రెస్సులకి నైట్లకి తొడకుండా ఉంటుంది నార్మల్గా. ఇది ముగ్గుదండి. చక్కగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పద్దాకలా పిండితో వేయడం కష్టమవుతుంది కదా, బ్యాగ్ బ్యాగ్ వెళ్ళాలనేటప్పుడు చక్కగా ఇలా కొట్టుకు ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ద్వారాలు బయట తులసి దగ్గర ఒక్కొక్కసారి ఇలా వేస్తాను. పూజ గదిలో ఒక దగ్గర నేను వేసి ఇంకో దగ్గర ఇలా కొడతాను అనమాట. పద్మం ఇలా చాలా చక్కగా వస్తుంది. ఇది నా పూజ బుట్ట ఇదనమాట. ఇది ఇందులో ఉండదులేండి, టెంపుల్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను, పూజ గదిలో పెట్టుకుంటాను. ఇది మన పూజది. ఇది నెయ్యి అనమాట. ఇట్లా నింపి ఇలా ఉంచుకుంటాను నెయ్యి. కాకపోతే మనకి దీనప్పుడు అస్సలు యూజ్ అవ్వదు అనమాట. ఏంటి రైనీ సీజన్ అండ్ గట్టి అయిపోద్ది నెయ్యి. ఇదిగోండి మొన్న అమ్మ తెచ్చింది డబ్బా, మీకు గుర్తుండి ఉంటుంది. సరే.
ఇంకా కన్నా స్టార్ట్ అవుతున్నాడండి. ఓకే అండి, బాయ్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.